హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మనం రాజమండ్రి తాడితోటలో షాప్ నెంబర్ 100 సెకండ్ గేట్లో ఉంటుందండి. తూర్పు గేట్ నుంచి సెకండ్ గేట్లోకి వెళ్తే లోపల ఉంటుంది షాప్ నెంబర్ 100. ఇది శ్రీహరి కలెక్షన్స్. ఇక్కడ మెన్స్ వేర్ కలెక్షన్లో పూర్తి షూటింగ్స్ అండ్ షర్టింగ్స్ దొరుకుతాయి. కాకపోతే స్పెషల్ ఆఫర్ అనేది పండగ సీజన్ కోసం పెట్టారు. రెండు షర్ట్లు కొంటే ఒక షర్టు, అలాగే రెండు ప్యాంట్లు కొంటే ఒక షర్టు ఫ్రీగా ఇచ్చేస్తున్నారు 1 వీక్ పాటు. ఏదో షూటింగ్స్ షర్టింగ్స్ అంటే ఆషామాషివి కాదండి, బ్రాండెడ్స్ కూడా ఉన్నాయి. మొత్తం అన్ని రకాల బ్రాండ్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. లెనిన్లోను, సిఆర్ఎమ్స్, Reid and Taylor, number 1 brands అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా మనకి మంచి మంచి ఆఫర్స్లో ఉన్నాయి, డిస్కౌంట్ ప్రైజెస్లో ఉన్నాయి. ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel accha Telugu Aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం రాజమండ్రి తాడితోటలో ఒక షాప్ లో ఉన్నాం. దీని గురించి చెప్పే ముందు ఒక చిన్న విషయం అండి. ఎంతసేపు ఆడపిల్లలు లేకపోతే టాప్స్, 3 పీస్ సెట్స్, డ్రెస్సులు ఇవే చూపిస్తున్నారు, బ్రదర్స్ కి ఫాదర్స్ కి యూజ్ అయ్యేలా అంటున్నారు కదా. మీ అందరికీ కూడా ఉపయోగపడేలాగా ఈ పండగ స్పెషల్లో ఒక కంటెంట్ అయితే తీసుకొచ్చేసాను. ఇవాళ మనం షాప్ నెంబర్ 100 అండి. ఆ పేరు కూడా మీకు గుర్తుండిపోయేలాగా ఉంది మీ షాప్ నెంబర్. షాప్ నెంబర్ 100 మనకి తూర్పు గేట్ నుంచి రెండో గేట్ అనమాట.
నోటెండి
మనకి తాడితోటలో గేట్స్ ఉంటాయి కదండి, రెండో గేట్ నుంచి లోపలికి వస్తే 100 number shop Srihari collections.
Srihari collection.
Srihari collections. ఇక్కడ మనకి ఫ్యాబ్రిక్ సెక్షన్ మొత్తం జెంట్స్ కావాల్సిన షూటింగ్స్ కానీ, సెట్టింగ్స్ కానీ, లుంగీస్ కానీ, A to Z fabric section అంతా ఉంటుందంట. డీటెయిల్స్ తెలుసుకుందాం. అవన్నీ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు జెంట్స్ కూడా కావాల్సిన కంటెంట్లో ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయి, అసలు ఏ ప్రైసెస్కి వస్తాయి, ఇవన్నీ కూడా డీటెయిల్గా చెప్తాను. సార్ నమస్తే, మీ దగ్గర ఏముంటుంది నార్మల్గా content?
Suiting and shirting all varieties ఉంటాయి మేడం మన దగ్గర.
ఓకే,
ప్రైస్ వచ్చి 230 రూపీస్ నుంచి పేరు స్టార్ట్ అవుతుంది.
పెయిర్ వచ్చేసి ఏంటి ప్యాంటు షర్ట్ 230యా?
పేరు వచ్చేసాను ప్యాంటు షర్ట్ కలిపి 230 నుంచి స్టార్ట్ అవుతుంది రేట్.
మార్కెట్లోకి ఎందుకు రావాలో మీలాంటి వాళ్ళు ఇలాంటి ప్రైసెస్ చెప్పినట్టు అనిపిస్తూ ఉంటుంది.
ఎందుకంటే మేము హోల్సేల్గా ఇస్తాం మేడం.
ఓకే,
హోల్సేల్గా కొంచెం క్వాంటిటీ ఎంతైనా సరే మేము రీజనబుల్గా ఇవ్వగలం, బల్క్గా ఇవ్వగలం.
అంటే రీటైల్లో 1 or 2 pieces కావాలంటే ఇస్తారా?
అలా కూడా ఇస్తాం. హోల్సేల్ రేట్లకే రిటైల్గా ఇవ్వబడుతుంది.
ఓకే, హోల్సేల్ రేట్లకి రీటైల్గా.
కావాలి రిటైల్గా ఇవ్వగలం.
అంటే ఇప్పుడు ఎలాగో వచ్చేది పండగల సీజనే, ఎంతసేపు శారీస్ డ్రెస్సులు ఇవే చూపిస్తున్నారమ్మా, మాకు కూడా చూపించాలి కదా, మగ పిల్లలు మమ్మల్ని ఇలా చేస్తున్నారు అంటున్నారు.
అవును, ఫెస్టివ్ సీజన్.
బట్ ఇప్పుడు యూత్ కూడా రకరకాల ఫ్యాబ్రిక్స్ రావడం వల్ల స్టిచ్చింగ్ చేయించుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు సార్.
అవును మేడం,
అలాంటి కంటెంట్ కూడా మీ దగ్గర దొరుకుద్దా?
దొరుకుతుందండి.
దొరుకుద్ది కంపల్సరిగా. మరి వీడియో చేయించి పండగ స్పెషల్ అన్నప్పుడు వచ్చేది ఫెస్టివల్ సీజన్ కాబట్టి క్రిస్మస్ అండ్ తర్వాత మనకి సంక్రాంతి వస్తుంది కదా, ఈ రెండింటికి కలిపి ఆఫర్ కూడా అనౌన్స్ చేస్తానని చెప్పారు.
అదే చెప్తాను.
ఒకసారి ఆఫర్ ఏంటో మన వాళ్ళకి చెప్పండి.
మా దగ్గర తానులో ఏ ఐటమ్ అయినా 2 షర్ట్లు కొంటే ఒక షర్ట్ ఫ్రీ ఇస్తాం, 2 ప్యాంట్లు కొంటే ఒక ప్యాంట్ ఫ్రీ ఇస్తాం.
బాగుంది sir offer.
2+1 offer.
2+1 offer నడుస్తుందండి. ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత మీకు ఇందులోనే మీకు డేట్స్ కూడా చెప్తాము. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే 2 షర్ట్స్ కొన్న వాళ్ళకి ఒక షర్టు, 2 ప్యాంట్స్ కొన్న వాళ్ళకి ఒక ప్యాంట్ అయితే ప్యాంట్ బిట్ ఫ్రీగా ఇస్తారు. బట్ ఓన్లీ క్లాతింగ్ మాత్రమే ఉంటుంది ఇక్కడ, రెడీమేడ్ section కాదు.
Only readymade shirt, only clothing,
Sir మనకి ఇప్పుడు షర్ట్స్ ప్యాంట్స్ కాకుండా ఇంకేముంటాయి నార్మల్ గా?
only suiting and shirting, లేదంటే టవల్స్ లింగీలు ఉంటాయి, డిక్సీ స్కర్ట్ ఇన్నర్స్ ఉంటాయి అన్నమాట మన దగ్గర అయితే.
టవల్స్ లుంగీలు కూడా ఉంటాయా? బ్రాండెడ్ ఇన్నర్స్ ఉంటాయండి. దాంతో పాటు సార్ షూటింగ్ షర్టింగ్స్ ఉంటాయని చెప్పారు కదా, ఈ షూటింగ్ షర్టింగ్స్ బ్రాండ్స్ ఉంటాయా నార్మల్ గా నాన్ బ్రాండ్స్ ఉంటాయా?
అవును మేడం, బ్రాండ్స్ ఉంటాయి, నాన్ బ్రాండ్స్ ఉంటాయి మేడం.
బ్రాండ్స్ ఏమేమి ఉంటాయండి? నాలుగు
రేమండ్స్ ఉంటాయి, సిఆర్ఎమ్స్ ఉంటాయి, రెడ్ అండ్ టైలర్ ఉంటుంది, ఓసిఎం ఉంటుంది, డిగ్జమ్ ఉంటుంది, ఇంకా ఆల్ వెరైటీస్ ఉంటాయి మేడం. లేదంటే ఉండదు, 60 ఉంటుంది.
Branded clothing showroom, బ్రాండెడ్ క్లాత్ స్టోర్ అండి ఇది.
branded clothing showroom ఇంకేదైనా ఉంటుంది.
కాకపోతే ఇక్కడ మీకు చెప్పాం కదా ఆల్రెడీ, 2 షర్ట్స్ కొన్న వాళ్ళకి ఒక షర్ట్, 2 ప్యాంట్స్ కొన్న వాళ్ళకి ఒక ప్యాంట్ ఫ్రీగా ఇస్తున్నారంటే అది కూడా జస్ట్ ఒక 1 వీక్ మాత్రమే ఉంటుంది. ఈ ఆఫర్ ని లేట్ చేయకుండా గ్రాబ్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది మీకు చెప్పక్కర్లేదు, బ్రాండ్స్ పేర్లు ఆయన చెప్పేశారు. నాన్ బ్రాండెడ్ లో కావాలి, ఇంకొంచెం లోయెస్ట్ ప్రైస్ లో కావాలంటే దొరుకుతాయి. మనకి పేరు వచ్చేసి 230 రూపీస్ అంటే ఒక ప్యాంటు ఓ షర్టు కలిపి 230 రూపాయలు అంటే అసలు ఎంత అఫోర్డబుల్ ప్రైస్ లో వస్తుందో మీరు గమనించుకోవచ్చు.
230 రూపీస్ నుంచి స్టార్ట్.
సార్ మాకు కొంత కంటెంట్ చూపిస్తారా మరి?
చెప్పండి, చూపిస్తాం.
అంటే కొన్ని షర్ట్స్ బ్రాండ్స్ ఉన్నాయన్నారు, బ్రాండ్స్ లో 4, నాన్ బ్రాండెడ్ లో 4 ఉంది, ఒకసారి చూపించండి.
ఉన్నాయండి. నాన్ బ్రాండ్స్ నాలుగు చూపిస్తాం.
సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సార్ నమస్తే,
నమస్తే, నా పేరు మద్దిపాటి నాగేశ్వరరావు.
మీ పేరు? ఈ షాప్ ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
5 సంవత్సరాలు బట్టి ఈ షాప్లో నేను పర్చేజ్ చేస్తున్నాను. క్వాలిటీ బాగుంది, రేట్ బాగుంది, రీజనబుల్గాను.
బాగుంటాయి అంటారా?
చాలా నెంబర్ 1 క్వాలిటీ అయితే నెంబర్ 1 కంపెనీ బిట్స్ ఇస్తాడు, బాగుంటుంది క్వాలిటీ. 5 సంవత్సరాలు బట్టి.
ఆ షర్ట్ కూడా ఇక్కడదేనండి.
ఈ షర్ట్ ఇక్కడే.
సూపర్. మీలాంటి కస్టమర్స్ ఉంటే ఖచ్చితంగా బిజినెస్ బాగుంటుంది సార్.
ఓకే.
సార్ మన దగ్గర బ్రాండ్స్ చెప్పారు కదా, లెనిన్ కాటన్ కూడా ఉంటాయా?
చెప్పండి. లెనిన్ కాటన్ ఉంటాయి మేడం.
అంటే ఇప్పుడు నాన్ బ్రాండెడ్ లో ఏ ప్రైస్ నుంచి ఏ ప్రైస్ వరకు ఉంటాయి స్టార్టింగ్ షర్ట్ బిట్స్?
115 రూపీస్ నుంచి ఒక 250 దాకా ఉంటాయి నాన్ బ్రాండ్స్ అయితే.
నాన్ బ్రాండ్స్ అయితే 115 రూపాయల నుంచి
250, 300 ఆ రేంజ్ వరకు ఉంటాయి.
300 రూపాయల వరకు ఉంటాయి.
300 వరకు ఉంటాయి.
మనకి బ్రాండ్స్ లో వచ్చేసరికి
400, 450 నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే
మీకు అలా మీకు ఎంత కావాలంటే అంత ప్రైస్లో మన దగ్గర ఉంటుంది. ఒక 2000 దాకా షర్ట్ ఉంటుందండి. ప్యూర్ లెనిన్స్ అయితే 2000, 2500 దాకా ఉంటుంది.
2000 దాకా. మనకి లెనిన్ షర్ట్స్ మనకి స్టార్టింగ్ ఎంత ఉంటుంది సార్?
ఇది స్టార్టింగ్ కాటన్ లెనిన్ అండి. ఇది వచ్చి
అది లెనిన్ కాటన్ అండి.
ఇది లెనిన్ కాటన్ మేడం.
మనకి రెగ్యులర్ గా లెనిన్ కాటన్ అంటే చెక్స్ లో ఎక్కువ చూస్తుంటాం కదా, బట్ ఇప్పుడు డిజైనర్స్ వాడుతున్నారు కదండి, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కూడా మనకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఇలాంటి వాటి కోసం.
ప్రింటెడ్ కూడా
I mean stitching కి కంఫర్టబుల్ ఉంటుంది కాబట్టి. వాటిలో కొన్ని రకాల డిజైన్స్, మంచి గ్రే షేడ్ చూసాం కదా, ఇది చూడండి అసలు
ఇవన్నీ కూడా వాటిలో ఇవన్నీ ఫ్లోరల్ డిజైన్ మేడం, బాగుంటుంది.
షర్ట్స్ లో ప్యూర్ లెనిన్స్ అండి. అసలు స్లిమ్ ఫిట్ ప్యాంట్లెస్ కడుతున్నారు కదా, అలా స్టిచ్ చేయించుకున్నప్పుడు చాలా బాగుంటాయి. మెయిన్ గా ఆఫర్ పెట్టారండి. అంటే ఎందుకు షాప్ జనాల్లోకి వెళ్ళాలని, బ్రాండెడ్ షాపులు కొన్ని ఉండిపోతూ ఉంటాయి. మనకి చాలా చోట్ల బ్రాండ్స్ ఎక్కడ దొరుకుతాయో తెలియదు, మా మెన్స్ లో అయినా అలాగే లేడీస్ లో అయినా సరే. menswear లో మనకి బ్రాండెడ్ కలెక్షన్ షర్ట్ బిట్స్ కానీ ప్యాంట్ బిట్స్ కానీ కావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్ గా విజిట్ చేయొచ్చు. అలా విజిట్ చేయాలి, మిమ్మల్ని రప్పించాలంటే ఒకే ఒక కారణం, మీకు ఆఫర్ అనేది చూపించాలి ఖచ్చితంగా. అలా చూపించాలంటే మీకు ఇక్కడ 2 షర్ట్స్ కొంటే ఒక షర్ట్, అలాగే 2 ప్యాంట్ బిట్స్ కొంటే ఇంకో ప్యాంట్ బిట్ అనేది కంప్లీట్ గా ఫ్రీగా ఇస్తున్నారండి. ఈ ఆఫర్ 1 వీక్ వరకు ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా అందరూ కూడా యూజ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి కంపల్సరీ. సార్ మనకి లెనిన్ లో 400 నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
400 నుంచి స్టార్టింగ్.
అంటే మనం లెనిన్ లో చూపిస్తున్నాం, బట్ నాన్ బ్రాండ్స్ కూడా 115 నుంచి 115, 115 రూపాయల నుంచి 300 రూపాయల వరకు కూడా షర్ట్ బిట్స్ అవైలబుల్ గా ఉంటాయి.
300 రూపాయల వరకు
సార్ మనకి ప్యాంట్ బిట్స్ లో కూడా బ్రాండ్స్ ఉంటాయా?
ఉంటాయి మేడం. గ్వాలియర్, విమల్ అని, రేమండ్స్, సిఆర్ఎమ్స్. నాన్ బ్రాండ్స్ అయితే గ్వాలియర్, విమల్ అయితే కొంచెం తక్కువ రకాలు వస్తాయి స్టార్టింగ్ రేంజ్.
ఓకే
కొంచెం నెక్స్ట్ లెవెల్ అయితే సిఆర్ఎమ్స్, రేమండ్, ఓసిఎం, డిగ్జమ్, రేడెన్ tailor, అలా బ్రాండ్స్ అన్నీ ఉంటాయి మేడం.
A to Z brands అన్ని మీ దగ్గరే ఉన్నాయి. స్టోర్ ఎంత చిన్నగా ఉంటే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ స్టోర్ చిన్నదా పెద్దదా కాదండి, సరుకు ఎంత ఉందన్నది మాత్రం ముఖ్యం.
మెయిన్ కంటెంట్ కూడా ఉండాలి కదా మేడం. అన్ని రకాలు ఉంటాయి మన దగ్గర.
ఖచ్చితంగా ఉంది సార్, మీ దగ్గర అన్ని రకాలు ఉంటాయి. ఇప్పుడు మీరు షర్ట్ బిట్స్ చూసాం కదా, ఇంకొన్ని రకాలు చూపిస్తారు మాకు. ఇది ఫ్లోరల్లో కదా, మాకు చెక్స్ లో కూడా ఒకసారి చూపించండి.
చూపిస్తాను.
ఏం చూపిస్తున్నారు?
లెనిన్ కాటన్ చెక్స్ మేడం ఇవి.
ఇప్పుడు మనం ఫ్లోరల్స్ చూసాం కదండి, వాటిలో చెక్స్.
ఇవి లెనిన్లో చెక్స్ అండి. ఇవి ఒక్కొక్కటి ఒక డిజైన్ వస్తుంది.
ఇవి ఎలా పడతాయి సార్ మనకి మీటర్ స్టార్టింగ్?
ఇవి వచ్చి 600 పడుతుందండి షర్ట్ బిట్ వచ్చి.
600 నుంచి స్టార్టింగ్.
ప్యూర్ లెనిన్ మేడం ఇది.
మనకి pure linens premium qualities metre 1600 నుంచి స్టార్టింగ్ ఉంటాయండి బయట షోరూమ్స్ లో ఎక్కడైనా సరే. అంటే మెయింటెనెన్స్ షోరూమ్స్ అయినా ఇంకోటైనా పెద్ద పెద్ద షాప్స్ అనేసి మెయింటెనెన్స్ ఉంటాయి. ఇక్కడ మెయింటెనెన్స్ కొంచెం తక్కువ ఉంటాయి కాబట్టి ఆ వచ్చిన వాళ్ళ లాభాల్లో మనకి కస్టమర్స్ కి షేర్ చేయడం వల్ల ఆ కాస్ట్ కి ఇవ్వగలుగుతారు. చిన్న షాప్స్ ఏమైనా అవే, అది మనం గెస్ట్ చేసుకోవాలంతే.
ఇలా వస్తాయి మేడం.
లోపలికి వచ్చి కొంచెం ఓపికగా తిరగడానికి మెయిన్ ఇక్కడ ఒక పార్కింగ్ ఇబ్బంది, పార్కింగ్ ఒకటే మైనస్.
మాకు పార్కింగ్ మైనస్ అండి ఈ మార్కెట్.
కానీ కంటెంట్ కావాలి, తక్కువ ప్రైస్ లో కావాలనుకున్న వాళ్ళు తాడితోట మార్కెట్ లోకి వస్తే అది మెన్స్ వేర్ అయినా, కిడ్స్ వేర్ అయినా, గర్ల్స్ వేర్ అయినా, ఉమెన్స్ వేర్ అయినా మంచి కలెక్షన్ దొరుకుతుందండి తక్కువ ప్రైసెస్ కి. చాలా బాగున్నాయి సార్. మెయిన్ క్వాలిటీ అనేది ఇలా వీడియోలో కూడా క్లియర్ గా తెలుస్తుంది చూడండి. ప్రీమియం ప్యూర్ లెనిన్స్ అనమాట. ఈ లెనిన్స్ ఏమైనా సరే మీటర్ అనేది 600 నుంచి చెక్స్ లో స్టార్ట్ అవుతాయి. ఫ్లోరల్స్ మనకి 400 రూపాయల నుంచి కూడా స్టార్టింగ్ ఉంటాయి.
400 రూపాయల నుంచి ఉంటుంది.
Super super.
Pure Giza cotton madam ఇదంతా.
గిజా కాటన్ కూడా తెలుసు సార్ నాకు, బాగుంటాయి.
గేజా కాటన్ అంటే స్మూత్ అండ్ షైనింగ్ క్లాత్లు. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీస్.
ఈ గీజా కాటన్ లో మనకి ఎలా ఉంటాయి సార్ ప్రైసెస్?
ఇది వచ్చి 720 పడుతుంది మేడం పీస్ వచ్చి.
పీస్ వచ్చేసి 720 పడుతుంది.
ప్యూర్ గేజా మేడం. ఇంకా ప్యూర్ గేజాలు అంటే ఇంకా హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే సార్, గీజా కాటన్ లో ఇప్పుడు అంటే ఏదైనా సరే ఇలా మనకి సార్ ఇప్పుడు ఎంత వస్తాయి మీటర్ ముక్కలు?
1.6 వస్తుంది మేడం.
1.60 అంటే ఫుల్ హ్యాండ్స్ కి ఎగరిగా సరిపోద్ది.
1.6 full hands 6 ఫీట్ దాకా కొంచెం పర్సనాలిటీ ఉన్నా అవుతుంది. ఒక షర్ట్
అవును, ఎందుకంటే మామూలుగా 1.40కి మనకి ఫుల్ హ్యాండ్స్ అవుతుంది కదా.
అవుతుంది. టైలర్ బట్టి కూడా ఉంటుంది మేడం.
ఖచ్చితంగానండి 160 పాయింట్స్ వస్తుందండి. ఇది గిజా కాటన్ మనం చూపించేది ఏదైనా సరే సార్ మనం బిట్స్ చూపిస్తున్నాం కదా, ఏదైనా అవే సైజ్ లో ఉంటాయా?
బిట్స్ అన్ని కూడా 1.6 రేంజ్ వరకు ఉంటుంది.
1.60 ఉంటాయి.
1.6 అబవ్ అంటే ఇంకా తాన్లో తీసుకోవాలి మీరు.
అబవ్ కావాలి అంటే అబవ్ కావాలన్నా లో కావాలన్నా తానులో ఎంతైనా కట్ చేస్తారు, ఎంతైనా కట్ చేస్తారు.
అబవ్ కావాలంటే పర్సనాలిటీ తాన్లో అయితే మేము ఇష్టం ఎంతైనా ఖర్చు.
సార్ మనకి ఇప్పుడు గీజా కాటన్ చూపించారు, మాకు బ్రాండ్స్ అన్నారు కదా, అవి కూడా 2-3 రకాలు చూపించండి సార్. మన దగ్గర బ్రాండెడ్ ఇలా తానులో వస్తాయా?
సిఆర్ఎమ్స్ ఉంది ఐటమ్ బ్రాండెడ్ అండి అది.
ఓకే, బ్రాండ్స్ ఏమైనా సరే ఇలా తానులోనూ వస్తాయండి. కొన్ని రకాలైతే బిట్స్ కూడా ఉంటాయి, పీసుల్లోనూ ఇలా కూడా వస్తాయి.
పీసుల్లో కూడా వస్తాయి.
సూపర్ అసలు.
ఓకే, మనకి పేస్టల్స్ లో కావాలన్నా, స్ట్రైప్స్ లో కావాలన్నా, డిజైనర్ గా అంటే ఫ్లోరల్స్ లో కావాలన్నా, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో మనకి చెక్స్ లో అయినా సరే ఉన్నాయి.
స్ట్రైప్స్ కావాలంటే స్ట్రైప్స్, డిఫరెంట్ డిఫరెంట్ చెక్స్ కావాలంటే చెక్స్ వస్తాయి.
ఇది వచ్చి మనం చూపించేది సిఆర్ఎంస్ బ్రాండ్స్ లోనండి.
ఇవన్నీ ఫ్లోరల్ డిజైన్లు అండి సిఆర్ఎమ్స్లో.
Okay
ఇవైతే చెక్స్ వస్తాయి మేడం.
okay, super super sir. మనకి సిఆర్ఎంస్ బ్రాండెడ్ కదా, నార్మల్ గా ఇవి కాస్ట్ కూడా పర్లేదా, అందరికి రీజనబుల్ గానే ఉంటాయా?
అందరికీ రీజనబుల్గానే ఉంటాయి.
అంటే సిఆర్ఎంస్ స్టార్టింగ్ ఎంత ఉంటాయండి?
450 మీటర్ అండి స్టార్టింగ్
మీటర్ వచ్చేసి 450 నుంచి స్టార్ట్ అవుతాయి. సార్ మనకి ప్యాంట్ బిట్స్ కూడా బ్రాండ్స్ లో ఉన్నాయన్నారు కదా, ఒకసారి అవి చూపిస్తారా?
ఉన్నాయి మేడం. ఇదైతే గ్వాలియర్ మేడం,
గ్వాలియర్, సూపర్.
గ్వాలియరు. ఇది విమల్ అండి.
విమల్, ఓకే సార్. ఇది అరవింద
ఈ stretchable panting madam,
stretchable pants.
ఇట్లా వస్తుంది.
సార్ ఇవేంటి
గేజా కాటన్ మేడం ఇవన్నీ.
గేజా కాటన్లో ప్లెయిన్ కలర్సా?
గేజా కాటన్ ప్లెయిన్ కలర్స్ ఓ 30 కలర్స్ దాకా వస్తాయి మేడం అరౌండ్.
ఓకే
మీకు ఆల్ కలర్స్ ఉంటాయి దీంట్లో, లేదు అని ఉండదు, అన్ని కలర్స్ ఉంటాయి.
సార్ ఏంటి బాక్సులు?
విడిగా shirt bits madam.
Okay,
Starting వచ్చి 175 రూపీస్ మేడం.
ఏ బాగుంది సార్, ఫ్యాబ్రిక్ బాగుంది, 170 కూడా.
ఫార్మల్ యూజ్కి అది బాగుంటుంది, క్లాత్ బాగుంటుంది మేడం.
ఓకే, చెక్స్ సార్, వీటిలో మనకి చెక్స్ అయినా డిజైన్స్ కూడా వస్తాయా?
ఇది కలెక్షన్. ఇది డిజైన్లు కూడా ఉంటాయి మేడం. నేను వైట్ మీద ప్రింట్లు
వా, 170 రూపీస్ పడతాయండి.
170 రూపీస్.
ఓకే, ఈ బాక్స్ ఇందాక తీసుకుంటే అదే అనిపించింది. ఈ బాక్స్ అన్ని కూడా షర్ట్ బిట్సేనండి.
ఇది పెట్టుబడికి ఇప్పుడు రెండు కంబైన్గా కలిపి కాకుండా విడిగా కూడా ఇస్తున్నారు కదండి, అలాగే
అవునవును, అంటే మీకు పేర్స్ కావాలంటే పేర్స్ దొరుకుతాయి, లేదు ఇలా విడిగా కావాలంటే విడిగా కూడా దొరుకుతాయి.
విడిగా కావాలంటే విడిగా ఇస్తున్నారు. ఈ ప్యూర్ కాటన్స్ మేడం అన్ని.
తెలిసిపోతుంది సార్. ఇవి కూడా అంతేనా? ఏదైనా 170ఏనా?
ఇవి కూడా అంతే, ఏదైనా 170.
ఏదైనా 170లో అసలు ఎంత కంటెంట్ ఉందో చూడండి. మీకు ఇందులో చెక్స్ ఉన్నాయి, ప్రింట్స్ ఉన్నాయి, ప్లెయిన్ కలర్స్ ఉన్నాయి. మనకి ప్రజెంట్ ఎలాగూ క్రిస్మస్ అలాగే సంక్రాంతి వస్తుంది కాబట్టి పెట్టుబడులకు బాగా ఉపయోగపడతాయండి.
ప్రింట్లో డార్క్ ప్రింట్లు ఉంటాయి, లైట్ ప్రింట్లు ఉంటాయి, వైట్ మీద ప్రింట్లు ఉంటాయి,
ఓకే, ప్లెయిన్ కలర్స్ మీద కూడా ఇలా ప్రింట్స్ వస్తాయి.
ఇలా ప్రింట్లు వస్తాయి. ఇవన్నీ 170.
170 రూపీస్. సార్ మనకి కొలత ఎంత వస్తుంది? 160యా?
ఇది వచ్చి 225 వస్తుంది అనుకోండి.
225. అదేంటి సార్ ప్రైస్ తక్కువలో అంత ఎక్కువ రావడం?
మెజర్మెంట్ ఎక్కువ అండి.
ఓకే,
ఇది ఓపెన్ చేసే గురు మీరు వేసుకోండి. అంటే చీరలు వేసుకున్నారు కదా మీరు, అలాగే వేసుకోవాలి.
పిజ్జా కాటన్ షర్ట్ బిట్స్ ఏనండి.
ఇప్పుడు యూత్ ఎక్కువ వాడుతున్నారు కదా మేడం, ఆ టైప్ ఫార్మల్స్ కూడా యూజ్ అవుతాయి ఇవి.
ఆఫీస్ వేర్ ఫార్మల్స్లో మనకి ఇందులో 30 కలర్స్ పైనే ఉంటాయండి.
30 కలర్స్ పైన ఉంటుంది అరౌండ్.
మనం ఒకదానికి కూడా సంబంధం ఉండదు మేడం. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
30 కైండ్ ఆఫ్ షేడ్స్ యూత్ కి బాగా ఉపయోగపడేలా. యూత్ ఏంటంటే ఫార్మల్స్ మెయిన్ గా జాబ్కి వెళ్ళే వాళ్ళకి ఫార్మల్స్ యూజ్ చేస్తారు కదా, వాటికి బాగా ఉపయోగపడే కంటెంట్ అనమాట.
ఫార్మల్స్కి రీజన్గా ఉంటుందండి.
ఇందులో మనకి డార్క్ చార్ట్ ఉన్నాయి, అలాగే పేస్ట్ చార్ట్ కూడా ఉన్నాయి.
లైట్ షర్ట్ కూడా.
అక్కడ అన్ని కూడా అంతే. సూపర్ సార్. మనకి ఇవి ఎలా పడతాయి నార్మల్ ప్రైస్?
షర్ట్ వచ్చి 450 పడుతుంది మేడం.
షర్ట్ వచ్చేసి 450 పడుతుంది. షర్ట్ అంటే మనకి 1.60, 1.60 అవి.
450 పడుతుంది. 1.6.
సార్ ఇవేంటి
ఇవన్నీ జోడీలు మేడం.
చూడండి, pant bit shirt bit వస్తుందా?
pant shirt కలిపి జోడీ
అంటే సార్ మాకు ఇప్పుడు ఒకవేళ బల్క్గా ఎవరికైనా చారిటీస్కి కావాలని ఇస్తారా?
బల్క్గా మీకు ఇస్తాం.
ఎంతవరకు క్వాంటిటీ ఇవ్వగలరు?
మీ ఇష్టం. మీ ఒక 200 300 పేర్స్ దాకా అవుతుంది.
ఎట్ టైం అంటే మనకి ముందు బుక్ చేసుకోక లేకుండా ఇచ్చేయగలరా?
ఎట్ టైం ఇవ్వగలం. ముందు అవసరం లేదు మేడం, ముందు చెప్తే సరిపోద్ది.
ఓకే ఓకే, చెప్పండి sir.
ఇది స్టార్టింగ్ 230 మేడం.
ఓకే
275 పడుతుంది.
ఓకే,
ఇది 220 పడుతుంది విమల్.
220 పడుతుంది. విమల్ 220 పడుతుంది.
220. విమల్లో కొంచెం కాస్ట్లీ, 320 పడుతుంది.
ఓకే
ఇది ప్లెయిన్ వస్తాయి మేడం, అలాగా 350 పడుతుంది.
ఓకే, 350.
ఇది అంతే మేడం, 350 పడుతుంది. రేమండ్స్ వచ్చి 400 పడుతుంది.
ఓకే, రేమాండ్స్లో మనకి ఇలా ప్యాంట్ షర్ట్ పెట్టి కలిపి.
స్టార్టింగ్ వచ్చి 400 పడుతుంది.
ఓకే,
ఇది 400 పడుతుంది.
కింద. ఓకే,
ఇది 500 పడుతుంది విమల్లో.
500. అది కూడా విమల్లోనే. అంటే ప్రతి దాంట్లోనే, అంటే విమల్ బ్రాండ్ ఒక్క దాంట్లోనే మీకు దగ్గర 4-5 రకాల వెరైటీస్ ఉన్నాయి.
Starting price costly.
Okay, అన్ని రకాలు ఉన్నాయి.
సిఆర్ఎమ్స్ మేడం 500 పడుతుంది మేడం
ఓకే, సిఆర్ఎమ్స్ ప్యాకింగ్ ఇలా వస్తుంది. ఓకే, ఏదైనా ఇలా మనకి షర్ట్ బిట్టు ప్యాంట్ బిట్టు కలిపి పేరింగ్లో ఉంటాయి.
పేరింగ్లో. ఇది రేమండ్స్ మేడం 850 పడుతుంది.
బాగున్నాయి సార్. అంటే మీ ప్యాకింగే కాదులేండి, క్వాలిటీ ఉంటేనే కదా.
ఇది కాస్ట్లీ మేడం, క్వాలిటీ కూడా ఉంటుందండి. కంపెనీ ప్రోడక్ట్స్ ఏదైనా క్వాలిటీ ఉంటుంది.
సూపర్.
ఇది వచ్చి 650 పడుతుంది.
650 పడుతుంది. అంటే సార్ మన దగ్గర ఇప్పుడు స్టార్టింగ్ 230 అన్నారు కదా, 230 హైయెస్ట్ ఎంత వరకు ఉంటుందండి ఇట్లా?
స్టార్టింగ్ 230. జోడీ 850 దాకా ఉంటుందండి.
850 వరకు ఉంటాయి.
850 బ్రాండ్స్లో.
అందుకు అవి కూడా బ్రాండ్స్లో ఉంటాయి. Okay sir.
Digital ప్రింట్లు మేడం,
3D prints కూడా ఉన్నాయండి.
3D prints ఇవి.
యూత్ ఎంతో ఇంట్రెస్టింగ్గా కట్టే 3D prints కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి చూడండి. అసలు వీటిలో కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. అంటే ఒక షూటింగ్ షర్టింగ్స్ అనే సెగ్మెంట్ లో వీళ్ళ దగ్గర లేని వెరైటీ ఏమీ లేదనమాట. వీటిలో కూడా ఇలా నెంబర్ ఆఫ్ మనకి ఇలా బల్క్ క్వాంటిటీస్ కావాలన్నా కూడా ఇలా బాక్సుల సైజ్ లో ఉంటాయి అనమాట.
బాక్స్ లెక్క మీకు బాక్స్ 16 పీసులు, 16 16 డిజైన్స్ వస్తాయి.
ఓకే, 16 కూడా ఏ రెండు ఒక డిజైన్ పొరపాటు కూడా దొరకదు.
మళ్ళీ ఒకటి కూడా సేమ్ ఉండదండి.
ఓకే,
ఇవన్నీ 3D ప్రింట్లు అండి.
3D sir మనకి 3D prints ఎలా ఉంటాయి కాస్ట్లు?
ఇది వచ్చి 600 పడుతుంది బిట్ వచ్చి.
600 పడుతుంది. అంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీగా ఉందండి, మీకు ఇలా పట్టుకుని తెలిసింది.
ఇది బిట్ కాబట్టి మనకి రేట్ వీలు అండి. అదే తానైతే 1000 పైన ఉంటుంది.
అవును, క్వాలిటీ బాగుంది సార్, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ బాగుంటుంది.
మనకి శ్రీహరి కలెక్షన్స్ లో బల్క్ క్వాంటిటీలు కూడా ఇస్తారన్న కదండి. ఇది పైన గొడౌన్స్ అనమాట. అంటే స్టాక్ ఎంత ఉందని చూపిస్తేనే మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. సార్ మొత్తం ఎంత కావాలంటే మనకి చారిటీస్ కి పెట్టుబడికి కావాలంటే ఇస్తారా?
ఇస్తాం మేడం.
అంటే ఒకేసారి ఎంతైనా ఇవ్వగలరు.
మీరు చెప్పాలే కానీ మేము అంతనే ఇవ్వగలం మేడం.
అసలు ఎంత ఉందో చూడండి ఒకసారి కంటెంట్. ఇవన్నీ ఫ్యాన్ బిట్సే సార్?
ఇవన్నీ ఫ్యాన్ బిట్స్ అండి. మీకు స్టార్టింగ్ 150 నుంచి 250 దాకా ఉంటాయండి.
150 నుంచి 250 వరకు ఉంటాయి.
250
సార్ మాకు ఇప్పుడు ఈ ప్యాంట్ బిట్లు కూడా రెండు కొంటే ఒకటి ఫ్రీగా ఇస్తారు.
ఇస్తాం.
షూర్గా. ఇవి మొత్తం ప్యాంట్లు. సార్ ఈ బాక్స్ ఐటమ్స్ ఏంటి?
ఇవన్నీ ప్యాంట్లు, ఇవన్నీ షర్టింగ్ మేడం.
ఇవన్నీ షర్ట్సా? షూటింగ్స్ అండ్ షర్టింగ్స్ అండి. బిట్స్ తీసుకుని స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళకి the best option అని చెప్పొచ్చు. క్వాలిటీ బాగుంది, 2+1 ఆఫర్ కూడా ఉంది కాబట్టి.
ఇవి లెనిన్ కాటన్ వైట్ మీద ప్రింట్లు. ఇది క్రీమ్ మీద ప్రింట్.
లెనిన్ కాటన్ అంటే మెయిన్ లైట్ షేడ్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా.
ఇవన్నీ ఫ్లోరల్ డిజైన్, అంత డిజైన్స్.
సూపర్. లెనిన్ కాటన్ మనకి స్టార్టింగ్ 400 నుంచి ఉందండి.
400 నుంచి ఉంది. ఇది వచ్చి 500 పడుతుంది.
ఓకే అండి, ఇది కాదులేండి, నార్మల్గా 400 నుంచి ఉంది.
నార్మల్ స్టార్టింగ్ అయితే 400,
మనకి హైయెస్ట్ వచ్చేసి 2000 వరకు ఉంటాయి.
2000 దాకా ఉంటుంది.
ఓకే.
తాడితోట మార్కెట్లో పార్కింగ్ ఒక్కటి కొంచెం వీలుండదని కానీ బ్రాండ్స్లోను నాన్ బ్రాండ్స్లోను కూడా రకరకాల ఐటమ్స్ మంచి తక్కువ ప్రైజెస్కి వస్తాయండి. అంటే మెన్స్ వేరా, కిడ్స్ వేరా, లేకపోతే ఉమెన్స్ వేరా అని కాదు, ప్రతి దాంట్లోనూ కూడా మంచి రీజనబుల్ ప్రైస్కి వస్తాయి. కాకపోతే ఏంటంటే కాస్త ఓపికగా తిరిగి ఏ షాప్స్లో ఏమున్నాయో తెలుసుకోవాలి. ఇక్కడ చూసిన జనాన్ని చూసిన తర్వాత రెగ్యులర్ కస్టమర్స్, హ్యాపీ కస్టమర్స్ చాలామంది ఉన్నారండి. దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సింది ఏంటి, క్వాలిటీ చాలా చాలా బాగుంటుందని. పైగా 2+1 ఆఫర్ ఉంది కాబట్టి ఈ ఫెస్టివల్ సీజన్లో డెఫినెట్గా అందరూ వినియోగించుకోండి, అందరికీ షేర్ చేసి మరీ వెళ్ళండి. ఆఫర్స్ ఉన్నాయని వెళ్ళమండం కాదు, క్వాలిటీ చాలా బాగుంది. ఇవి మాత్రమే కాకుండా ప్రజెంట్ చారిటీస్కి మనకి సంక్రాంతి సీజన్లోనూ లేకపోతే ఇప్పుడు క్రిస్మస్ సీజన్లోనూ చాలామంది పెట్టుకుంటారు కదండి బట్టలు. అలా పెట్టుకోవడానికి కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మీకు 100 పీసులు 200 పీసులు కావాలన్నా ఎట్ ఏ టైం ఇచ్చేయగలరు అనమాట. అది కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్లో 230 రూపాయల నుంచి కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఒకవేళ మీకు బల్క్ క్వాంటిటీలో కావాలి, మేము కొంచెం దూరంగా ఉన్నాము రాలేము అనుకుంటే వీళ్ళు ఆన్లైన్ కూడా చేస్తారండి. స్క్రీన్ మీద నేను నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ ఆర్ కాల్ చేయండి. మరొక యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.